Telangana Times News స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ మండల పరిధిలో గల 32వ వార్డులో సర్వే నంబర్ 119లో సుమారు 7.7 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. ఈ స్థలంలో కొంత భాగాన్ని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సొంతింటి కల నెరవేర్చడానికి 238 మందికి ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను మంజూరు చేసింది. ఇది పోను ఇంకా 3 ఎకరాలకు పైగా ఖాళీ స్థలం ఇక్కడ ఉండేది. అయితే గత సంవత్సర కాలం నుండి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నికైన కార్పొరేటర్లు, అనగా అన్ని పార్టీల కార్పొరేటర్లు ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అమ్ముకుంటున్నారు. ఇక 32వ వార్డులో ఎన్నిక కాబడినటువంటి ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ప్రభుత్వ స్థలంలో ఒక లేఅవుట్ను తయారు చేసి లక్ష లక్షలకు ఒక్కొక్క ప్లాట్ను అమ్మేసుకుంటున్నారు. ఇంకొందరు కార్పొరేటర్లు తమకు నచ్చిన వారికి, తమ అనుచర వర్గాలకు లక్షల లక్షలు తీసుకొని ఇండ్లు కట్టించి 59వ జీవోను అడ్డం పెట్టుకొని ఈ జీవోకు విరుద్ధంగా రెగ్యులరైజ్ కోసము అప్లై చేసుకున్నారు. ఇక ప్రభుత్వ స్థలాలను కాపాడవలసిన అధికారులేమో కానుకలు దండుకొని చూసి చూడనట్లు ఈ కబ్జాలను ప్రోత్సహిస్తున్నారు. అయితే గత సంవత్సర కాలం నుండి కొందరు సంఘాల వాళ్ళు పత్రికా విలేకరుల పోరాటం ఫలితంగా నిన్న ఈరోజు బాలాపూర్ మండల తహసీల్దార్ ఈ సర్వే నంబర్ 119లో కొన్ని ఇండ్లకు ఈ స్థలం ప్రభుత్వానికి సంబంధించిన స్థలం, ఇక్కడ ఇండ్లు కట్టడం నిషేధం అని చెప్పేసి వ్రాశారు. కానీ ఇలా వ్రాయించి ఊరుకుంటే సరిపోదు. అధికారులకు నిజంగా చిత్తశుద్ధి, నిజాయితీ, నిబద్ధత ఉంటే కుర్మల్గూడ జల్పల్లిలో మాదిరిగా ఈ కబ్జాలను జేసీబీలను పెట్టి నేలమట్టం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సర్వే నంబర్ 119లో కూడా 2009లో ఇందిరమ్మ ఇండ్లు పోను మిగతావి సర్వే చేసి విరగొట్టి బడంగ్పేట్ రోడ్డు వెడల్పులో ఇండ్లు పోగొట్టుకున్న వాళ్లకు, ఇంకా అర్హులైన నిరుపేదలకు ఇస్తే బాగుంటుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.